వివాహేతర సంబంధం పెట్టుకుందని మంచానికి కట్టి వివసరను చేసి జననాంగాలపై జీడిపోసిన ఘటన హృదయ విధా కనిపిస్తుంది కనిపిస్తోంది తాటికాయల గ్రామానికి చెందిన చిక్కుడు గంగను ములుగు జిల్లాలోని నల్లబెల్లి మండలం బోలోని పల్లెకి చెందిన చిక్కుడు రాజుకిచ్చి వివాహం చేశారు వీరికి కొడుకు కూతురు ఉన్నారు అదే గ్రామానికి చెందిన చిక్కుడు రమతో వివాహేతర సంబంధం పెట్టుకుని తమను తరచూ ఇబ్బందులకు గురి చేస్తున్నాడని భార్య గంగ ఆరోపించింది ఎన్నిసార్లు చెప్పినా మనిషి బారడం లేదని పలుమార్లు పంచాయతీలు పెట్టినా పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టినా ప్రవర్తనలో ఎలాంటి మార్పు రాలేదని అందుకే మా అమ్మమ్మ వాళ్ల ఇంటికి తాటికాయలకు తీసుకువచ్చి కొట్టానని కుమారుడు చిక్కుడు అజయ్ తెలిపాడు మండలం తాటికాయల గ్రామంలో గత కాటికేళ గ్రామ శివార్లో గల ఒక పర్టికులర్ కమ్యూనిటీ సంబంధించిన వాళ్ళ వాళ్ళలో ఇక్కడికి సంబంధించిన ఒక అమ్మాయిని నల్లబెల్లి మండలంలో ఒక వ్యక్తికి పదిహేను నెల క్రితం ఇచ్చి పెళ్లి చేయడం జరిగిందని ఇద్దరు పిల్లలట ఈ అమ్మాయి భర్త బొల్లోనపల్లి గ్రామస్తుడు అతడు ఇంకొక మహిళతోని వివాహేతర సంబంధం పెట్టుకున్నాడని చెప్పేసి గత కొంతకాలంగా వీళ్ళ మధ్య చర్చలు సంప్రదింపులు జరుగుతున్నాయి జరుగుతున్న క్రమంలో వాళ్ళు నల్లవేలి పోలీస్ స్టేషన్కి వెళ్లి వీళ్ళు అక్కడ ఫిర్యాదు చేయడం జరిగింది నలబెల్లి పోలీస్ వారు వెంటనే స్పందించి వాళ్ళని గెలిపించేసి తగు విధంగా చెప్పారు పిల్లలున్నారు నీకు భార్య పిల్లలు నీకున్నారు ఆమెకున్నారు ఇదంతా ఏంది అటు నువ్వు సఫర్ అవుతున్నావు నీ భార్య సఫర్ అవుతుందో అటు పక్కన వాళ్ళ భర్త సఫర్ అని చెప్పేసి తగిన విధంగా బుద్ధి చెప్పడం కూడా జరిగిందని తెలిసింది ఆ తర్వాత మళ్ళీ అతను ప్రవర్తన మార్చుకోకపోతే మళ్ళీ ఉమెన్ పోలీస్ స్టేషన్లో కూడా ఇదే రకంగా కౌన్సిలింగ్ అయింది టఫ్ కౌన్సిలింగ్ అయింది అయినా కూడా మార్చుకోకుండా మళ్ళీ వాళ్ళిద్దరు సహజీవనం చేస్తున్నారని చెప్పేసి తెలిసి ఈ అమ్మాయి ఇంటికి వచ్చేసింది తల్లిగారింటికి ఈ విషయం తెలుసుకున్న అన్నదమ్ములు ఆవేశంతోనే ఎవరు చెప్పకుండా ఎక్కడ పోలీసుకి ఎవరు చెప్పలే ఇక్కడ చెప్పాలి అక్కడ చెప్పలే చెప్పకుండా సరాసరి వాళ్ళు ఎక్కడన్నారో కనుక్కొని వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని పట్టుకొచ్చేసి ఇంటికి తీసుకొచ్చేసి ఇంటి దగ్గర మాట్లాడుతూ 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 ఆవేశంతో వాళ్ళను ఇష్టం వచ్చినట్టుగా చిత్రహింసలకు గురి చేసినట్టుగా ఒక వీడియో ఈరోజు ఎర్లీ అవర్స్లో వచ్చింది మాకు ఎవరు ఫిర్యాదు ఇవ్వలేదు ఒక వీడియో వచ్చింది ఆ వీడియోని చూసి ఈ వీడియో అసలు ఇది ఇక్కడ జరిగిందా ఇది నిజమేనా ఎక్కడ జరిగింది ఎప్పటిదని చెప్పేసి వెంటనే ఇక్కడ మా పోలీస్ బృందాలు వెళ్ళి వెరిఫై చేసుకోవగా ఇది నిజమని తెలిసింది ఇలాగానే ఆ బాధితురాల కోసం కానీ ఆ దెబ్బతిన్న వ్యక్తి గురించి కానీ వాకప్ చేస్తే వారిద్దరూ ఇరవై నాలుగో తారీఖు నాడే ఇక్కడ వెళ్ళిపోయినట్టుగా ఇక్కడికి నల్లబెల్లి మండలానికి ఆ నల్లబెల్లి మండలం అంటే నర్సంపేట దగ్గర ఉంటుంది అక్కడికి మేము పోలీస్ బృందం పంపిస్తే అక్కడ కూడా వాళ్ళు తెల్లవారే సామాను సర్దుకునేట్టు బయటికి వెళ్ళడం తెలిసింది సో ఇప్పుడు మళ్ళీ ఆ లేడీ కానీ ఆ మేల్ కానీ ఇద్దరు లేరు కానీ వీడియో వైరల్ అయిన వాటి వీడియోను చూస్తే మాత్రం చాలా చిత్రహింసలు పెట్టినట్టుగా కనిపిస్తుంది ఈ విషయంలో మేము వెంటనే స్పందించాము బృందాలు ఆల్రెడీ ఆ బాధితురాలు ఎవరైతే ఉన్నారో ఆమె కోసం అతని కోసం ఆ కోసం పంపించడం జరిగింది తర్వాత ఇది ఎలా జరిగింది ఏంటనే విషయాన్ని పూర్తి వివరాలు తెలుసుకోవడం కోసం ఇక స్థానికంగా పోలీసు నిజ నిర్ధారణ చేసే ప్రయత్నం చేస్తున్నారు తర్వాత ఎవరైనా కూడా ఇలాంటిది తప్పు ఒకరు తప్పు చేశారు కదా అని చెప్పేసి తప్పును హైలైట్ చేస్తూ వీరు తప్పు చేయడం అనేది క్షమించరాని నేరం ఈ విషయంలో ఎవరిని ఉపేక్షించేది లేదు తప్పు జరుగుతుంటే ఈ యొక్క నాగరిక సమాజంలో ఇది కాదు పద్ధతి ఇలా కాదు ప్రవర్తించాల్సింది దేనికైనా ఒక పద్ధతి ఉంది చట్టాలు ఉన్నాయి మేము అంటున్నాం నలుగురు ఈ సాయం తీసుకోవాలి ఏ రకంగా అయితే బాగుంటుందని చెప్పేసి ప్రయత్నం చేయాలి తప్ప ఇలా కొట్టిండు కాబట్టి కొడతా తిట్టిండు కాబట్టి తిడతాను పంటికి పన్ను కంటికి కన్ను అనే ఒక అనాగరికమైన అమానవీయకరమైన పద్ధతుల్లో ప్రవర్తించడం మాత్రం క్షమించడాన్ని నేరం ఈ విషయంలో మా వరంగల్ పోలీస్ లోని ప్రతి ప్రాంతంలో కూడా రెగ్యులర్గా కూడా ఈవెన్ ప్రజలైన చైతన్యపరచడం కోసం కళా బృందంతో మేము చైతన్య కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం అలాగే కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు కూడా సిపి గారు వరంగల్ సిపి గారు కూడా చాలా క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు ఇలాంటివి ఏమైనా మీ నోటీస్కి వస్తే వెంటనే మీరు రెస్పాండ్ కాండి అది ప్రివెంటివ్ స్టెప్ కావచ్చు ప్రొయాక్టివ్ స్టెప్ కానీ మీరు చేయాలని చెప్పి చెప్పారు వీఆర్ ఫాలోయింగ్ ఎవ్రీథింగ్ వీఆర్ డూయింగ్ ఎవ్రిథింగ్ బట్ అన్ఫార్చునేట్లీ ఇది జరిగింది దీని విషయంలో ఏమాత్రం కూడా ఎవరు దీనికి సంబంధించి ఎవరు దీని వెనకాల ఉన్నా కూడా కూడా ఉపేక్షించలేదు అది ఎవరైనా మంచిదే ఉపేక్షించేది లేదు ఈ సందర్భంగా బాధ్యత గల పౌరులందరికీ పౌరులందరికీ ఒక సూచన సలహా జుగుప్సాకరమైన హేయమైన నీచంగా ఉన్న ప్రజలకు ఇబ్బంది కలిగించే తర్వాత సోషల్ ఫ్యాబ్రిక్ అంటే సమాజానికి సంబంధించిన ఒక ఆర్డర్ను డిస్టర్బ్ చేసేటువంటి కాంటెంట్స్ ఇలాంటివి ఏమైనా ఉంటే ఆ వీడియోస్ కావచ్చు ఫోటోలు కావచ్చు ఇష్టం వచ్చినట్టుగా అన్ని సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో వెంట వెంటనే షేర్ చేసి అంత డిస్టర్బ్ చేయడం అనేది కరెక్ట్ కాదు దీని విషయంలో దిస్ ఇస్ అన్ అఫెన్స్ ఇన్ఫ్యాక్ట్ వన్ షుడ్ అండర్స్టాండ్ దట్ దిస్ ఈజ్ అన్ అఫెన్స్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ ప్రకారంగా ఇలాంటి ఏమైనా ఎవరైనా ఇటువంటి కాంటెంట్స్ని మాత్రం షేర్ చేస్తే ఇలాంటి అశ్లీలకరమైన ఇబ్బందికరంగా అనిపించే కాంటెంట్స్ షేర్ చేస్తే ట్రాన్స్ఫర్ చేస్తే వారికి సెక్షన్ సిక్స్టీ సెవెన్ ఐటీ యాక్ట్ ప్రకారంగా కనీసం ఐదు సంవత్సరాల జైలు శిక్ష పది లక్షల రూపాయల జరిమానా పడుతుంది ఈ విషయం దయచేసి గమనించి మీరు కేసుల పాలు కావద్దని చెప్పేసి బాధ్యతగా ప్రవర్తించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను